ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఎంతో ఇష్టమైన రోజు కదండి బాబా గారికి, అంటే గురువారం. ఈ గురువారం రోజు ప్రతి బాబా బిడ్డ కూడా బాబా గారిని దర్శించుకోవడానికి మ్యాక్సిమం అందరూ కూడా ఆ తండ్రి దేవస్థానానికి వెళ్తూ ఉంటారండి. అంత ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు. మరి ఇలాంటి శుభదినాన్న బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సందేశం తీసుకొచ్చారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, గురువారం రోజు నిన్ను ఎంచుకున్నాను. ఈ గురువాక్కు వింటావు కదా, అస్సలు వదులుకోవద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. బాబా భక్తులలో చాలా వరకు కూడా దగ్గర దగ్గర చాలామంది మ్యాక్సిమం అందరూ కూడా బాబాగారి కోవెలకు వెళ్ళి ప్రతిరోజు ఆ తండ్రిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా ఉంటుంది, అలవాటుగా మారిపోతుంది. అది రాను రాను వ్యసనంగా మారిపోతుంది. ఎందుకంటే బాబాగారి కోవెలకు వెళ్తే అదొక మనశ్శాంతి, ప్రశాంతత. మనకే తెలియదు ఎందుకు వస్తుందో ఆ ఆనందం, ఎందుకు వస్తుందో ఆ ప్రశాంతత, ఎందుకు వస్తుందో మనకే తెలియదు. అందుకని ఆ మనశ్శాంతి కోసం ప్రతిరోజు కూడా మ్యాక్సిమం అందరూ బాబా భక్తులు బాబాగారి కోవెలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో కుదరకపోతే తప్ప ప్రతిరోజు కూడా వెళ్దామని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ప్రతి భక్తుడు కూడా కోవెలకు వెళ్ళేటువంటి రోజు ఏదైనా ఉందంటే గురువారం తప్పకుండా వెళ్ళిపోతారండి. ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు. ఎందుకంటే అంత ప్రత్యేకమైనటువంటి రోజు, అంత ఇష్టమైనటువంటి రోజు బాబాగారికి కనుక ఆ రోజు బాబాగారిని దర్శించుకొని వాళ్ళ మనసులో మాటలన్నీ బాబాగారికి విన్నవించుకొని ఆ తండ్రి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. అలాంటి ఈ రోజున బాబాగారు తన బిడ్డలకి ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? తల్లి, నీ వల్లైనా ప్రతి పని, ప్రతి ప్రయత్నం కూడా చేస్తూనే ఉన్నా, గెలుపు కనిపించే ప్రతి దారిలో వెళ్తూనే ఉన్నా. నాకు ఎప్పటికైనా సరే గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా.
ఆ విషయం నాకు తెలుసు తల్లి. కానీ తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే అది తిరిగి తిరిగి మొదటికే వస్తుందేమో అని ఆలోచన కూడా నీ మనసులో మెదులుతుంది. ఇదే నా బిడ్డ, ఇదే కదా నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉంటూ ఉన్నా. అవునా? ఆ భయమే నిన్ను జీవితాంతం కూడా బాధ పెడుతుందమ్మా. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది తల్లి. ఈ బాబా చెప్పేదానిలో అబద్ధమేమైనా ఉందా తల్లి? ఇదే కదా ఎప్పుడూ నీ మనసు ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే నా దగ్గరకు వచ్చి, బాబా నా ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటా. నా పాదాల దగ్గరే కూర్చొని నన్ను శరణు వేడుకుంటూ ఉంటా. చూడు తల్లి, నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదు. ఈ తండ్రి ఈ బిడ్డని ఎంచుకున్నాడమ్మా. నన్ను నువ్వు పూజించేలా చేసుకున్నాడు. నీకు ప్రతి గురువారం కూడా ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను తల్లి. అందుకే ఈ గురువారం కూడా నీ ముందుకొచ్చాను. నువ్వు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా ఈ తండ్రి కోసం. ఈ గురువారం బాబాగారు నా కోసం ఏం చెప్తారు, ఎలాంటి శుభవార్త తీసుకొస్తారో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నావు. ఆ విషయం నాకు తెలుసమ్మా. ఈరోజు నీకు ఒక విషయం చెబుతాను విను. చూడు తల్లి, ఎప్పుడూ కూడా నీ కష్టం అనేది ఊరికే పోదు. నీ ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు తల్లి. ప్రయత్నిస్తూ ఉండు. ఈరోజు నువ్వు గెలవకపోవచ్చమ్మా, కానీ ఈ శ్రమ మాత్రం ఊరకపోదు. తప్పకుండా ఈ శ్రమంతా నీకు పెద్ద గొప్ప ఫలితాన్ని ఇస్తుంది తల్లి. నువ్వు ఊహించవు బిడ్డ. ఆ రోజు వచ్చిన తరువాత నీకే తెలుస్తుంది. నేను కూడా నీకు చెప్పను తల్లి నా మాట నమ్ము అని. ఎందుకంటే చెప్పినా నువ్వు వినవు. నా బాబా ఎప్పుడూ నన్ను ఓదార్చడానికి ఇలాంటి మాటలే చెబుతూ ఉంటారు. కానీ నా జీవితంలో ఏమీ జరగలేదనే అనుకుంటూ ఉంటా. అందుకే నీకొక్క విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో. నేను చెప్పినది జరిగిన రోజు నా బాబా ఇది నాకు ముందే చెప్పారు, నేనే వినలేదని జ్ఞప్తికి తెచ్చుకో చాలు. ఇక నువ్వేమీ చెయ్యనవసరం లేదు. చూడు తల్లి, చెప్పాను కదా, నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో శ్రమ పడుతూ ఉన్నావు, కానీ నీకు ప్రస్తుతం విజయం రావడం లేదు.
చెబుతున్నాను, రాసి పెట్టుకో తల్లి. ఈ శ్రమంతా ఒక్కసారిగా నీకు ఫలితాన్నిస్తుంది. ఆ ఫలితం ఎలా ఉండబోతోందో తెలుసా? ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీకు దూరమయ్యారో, ఎవరైతే నిన్ను కించపరిచారో వాళ్ళకి చెంపపెట్టులా ఉంటుంది. వారు కనీసం నీతో మాట్లాడటానికి కూడా అర్హత లేని విధంగా ఉంటుంది. అంత గొప్ప కీర్తిని, అంత గొప్ప విజయాన్ని నువ్వు పొందబోతావు బిడ్డ. ఆ రోజు నీ బాబా మాటలను గుర్తుకు తెచ్చుకో. కష్టమనేది ఊరకపోదు తల్లి, దాని ప్రతిఫలం నువ్వు తప్పకుండా తీసుకుంటావు. ఆలస్యమయ్యే కొద్దీ నీ ప్రతిఫలం రెట్టింపవుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు ఏదైతే కోరావో అది 2 రెట్లుగా నీకు తిరిగి వస్తుంది. అర్థమవుతుందా బిడ్డ? అందుకే అంటూ ఉన్నాను, నీ శ్రమ ఎక్కడికి పోదు, నీ కష్టం ఊరకపోదు. తప్పకుండా దాని ప్రతిఫలాన్ని నువ్వు తీసుకుంటావమ్మా. చూడు తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అవి ఎలా అయితే వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. వాటి గురించి నువ్వు పట్టించుకోకు. మరి బాబా, అసలు ఎందుకు ఈ కష్టాలు రావడం? ఎందుకు చాలామంది జనాన్ని కష్టపెట్టడం, ఆ తరువాత మళ్ళీ వెళ్ళిపోవడం? అసలు రాకుండా ఉంటే సరిపోతుంది కదా, అందరూ సంతోషంగా ఉంటారు కదా తండ్రి అని ఎంతో అమాయకంగా అడుగుతూ ఉంటాం. ఈ ఆలోచన నీ మనసులో మెదులుతూ ఉంది కదా తల్లి. అయితే చెబుతాను విను. కష్టాలనేవి ఊరక రావమ్మా, వారి వారి కర్మానుసారం జరుగుతాయి. ఈ జన్మలో నువ్వు తప్పు చేయకపోవచ్చు, కానీ పూర్వజన్మ పాపకర్మలు అవి తీరే వరకు వెంటాడుతూ ఉంటాయని గుర్తుపెట్టుకో. ఒకవేళ ఈ జన్మలో తెలిసి చేసినా తెలియక చేసిన చిన్న చిన్న తప్పులు కూడా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. ఆ కర్మానుసారం వారు కష్టపడతారు తల్లి. నీ సమస్యకు, నీ సందేహానికి ఇప్పుడు సమాధానం దొరికిందా? చూడు బిడ్డ, ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవ్వడానికి కూడా కారణం ఉంది. చెబుతాను విను, బాధపడకు. తప్పకుండా నువ్వు కోరినవన్నీ కూడా పూర్తవుతాయి. వాటి వలన నీకు మంచి ఫలితం కూడా వస్తుందమ్మా. నువ్వు చేసే మంచి పనుల వలన మాత్రమే అది సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా నీ బాబా ఏం చెప్తున్నారు? నువ్వు చేసే మంచి పనుల మీద మాత్రమే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుంది.
నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు తల్లి. అవేమీ పెద్ద సమస్యలు కాదులే, నేనున్నాను కదా, నువ్వు వాటి గురించి ఆలోచించకు. నీకు చెప్పాలి కాబట్టి చెబుతూ ఉన్నాను. వాటన్నింటినీ నేను చూసుకుంటాను. ఇక కొద్ది రోజులలో ఆ కష్టాలన్నీ కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయమ్మా. చూడు బిడ్డ, ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవ్వరూ దాన్ని మార్చలేరమ్మా. మరి దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి మనసులో అయితే ప్రేమ, అభిమానం నిండి ఉంటాయో వారి మనసులోనే దుఃఖం, చేదు కూడా చేరిపోతుంది. నీకు అర్థమవుతుందా బిడ్డ, నేను ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాను? ఇంకెవరు తల్లి, ప్రేమ అభిమానంతో నిండిన మనసు కల నా బిడ్డ, నీ గురించే నేను మాట్లాడుతున్నాను. నిజం తల్లి, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా. అదే అదే తల్లి ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నిన్నెంచుకున్నాను బిడ్డ. ఎవరి ముందు కూడా చేతులు చాచడం నీకు నచ్చదు కదా, కానీ నా దగ్గరకు వచ్చి మాత్రం బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి తండ్రి అని నన్ను ఎంతో స్వతంత్రంగా అడుగుతూ ఉంటావు. అలా నువ్వు నన్ను అడుగుతుంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసమ్మా. ఒక పసిపిల్ల మారాం చేస్తున్నట్టు ఉంటుంది. అవును తల్లి, నిన్ను నా బిడ్డగా నేను సొంతం చేసేసుకున్నానమ్మా. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ కూడా జవిరి మరీ నీ చేతిలో పెడతాను బిడ్డ. అదిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటానమ్మా. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని నేను సృష్టిస్తాను. అవన్నీ కూడా నీకు అతి త్వరలోనే దక్కుతాయి తల్లి. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా బిడ్డ? ఆ ఆకాశంలో నక్షత్రాలలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే నా ఆనందం కూడా ఉంది బిడ్డ. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా తల్లి? ఆ నవ్వుని నేను నీకు అతి త్వరలోనే అందిస్తానమ్మా.
నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరిన ప్రతి కోరిక నెరవేర్చి నీ మొహంలో ఆనందం చూస్తాను తల్లి. ఇక నువ్వు చేయవలసిన పని ఏంటంటే అంతా నా బాబా చూసుకుంటారని సంతోషంగా ఉండటమే. ఇదొక్కటే నువ్వు చేయవలసిన పని. మిగతాది నేను చూసుకుంటాను. నీ పని నువ్వు క్రమం తప్పకుండా చేసుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. అతి త్వరలోనే నీ బాబా నీకిచ్చిన ప్రతి మాట నెరవేరుతుందమ్మా. ఇక సంతోషంగా ఉండు బిడ్డ అని ఈరోజు ఈ గురువారం రోజు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే ప్రసాదించారండి. ఒక గొప్ప శుభవార్తను తన బిడ్డలకు అందించారు. ఈరోజు బాబా గారు ఈ గురువారం రోజున ప్రతి గురువారం లాగే ఈరోజు గురువారం కూడా ఒక సందేశాన్ని తీసుకువచ్చారు. ఆ సందేశంలో కూడా తన బిడ్డలు ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా వారి జీవితాన్ని మార్చబోతున్నారు కూడా బాబా గారు చెప్పారు. ఇంకా మీ మనసులో ఏవైనా అపోహలుంటే, అనుమానాలుంటే అవన్నీ కూడా తీసి పక్కన పడేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు బాబా గారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, తల్లి నువ్వు ఎప్పుడైతే నా దగ్గరకు వచ్చి నీ చేతులు చాచి బాబా నాకు అది కావాలి ఇది కావాలి అంటుంటే ఒక చిన్న పిల్ల మారాం చేసినట్టు నాకు అనిపిస్తుందమ్మా. నువ్వు నా సొంత బిడ్డలా నేను నిన్ను స్వీకరించాను. నువ్వు కోరితే నువ్వు నా దగ్గరకు రాలేదు, నేను కోరుకున్నాను కాబట్టి నిన్ను నా దగ్గరకు తీసుకువచ్చుకున్నాను. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నానమ్మా. ఇక అతి త్వరలోనే నువ్వు కోరిన ప్రతిదీ నీ చేతిలో పెడతాను. నువ్వు సంతోషంగా ఉండు. ఆ సంతోషంగా ఉండటానికి కావలసిన ప్రతి పని కూడా నేను చేస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అతి త్వరలోనే వారి ప్రతి కోరిక తీర్చి దాని ద్వారా వారు సంతోషంగా ఉండటం చూసి బాబాగారు ఆనందపడతారని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఇంతకంటే గొప్ప అదృష్టం ఉంటుందా అండి? మనల్ని సంతోషంగా ఉండమనటం కాదు, మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాం? మన కోరికలు నెరవేరితే మనం సంతోషంగా ఉంటాం. బాబాగారికి మనం చెప్పుకున్నటువంటి ప్రతి ప్రార్థన తీరుతున్నప్పుడు మనం సంతోషంగా ఉంటాం. అవన్నీ తీర్చి ఆ కోరికలన్నీ నెరవేర్చి అప్పుడు మనం సంతోషంగా ఉండటం చూసి బాబాగారు ఆనందపడతారని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ గురువారం రోజు ఆ గురువాక్కును విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారు కోరినటువంటి ప్రతి కోరిక నెరవేరాలని, వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.